Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, ఏదైతే వంశీకి జగన్మోహన్ రెడ్డి షాక్ అని చెప్పి పెట్టున్నాం. అదేవిధంగా గన్నవరం కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి దాన్ని ఎండార్స్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగానే గన్నవరం కాన్స్టిట్యున్సీ మీద జగన్ సీరియస్గా ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగానే నిజంగానే సంచలన నిర్ణయం తీసుకున్నారు. అదేంటో కాదు, అక్కడ చాలా సీనియర్ నేతగా ఎక్స్పోజ్ అవుతూ వస్తున్న దుట్టా రామచంద్రరావుని సిఈసీలోకి తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపు నుంచి, వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. ఈరోజు సిఈసీ అంటే అది ఒక సీరియస్ సబ్జెక్టే నిజంగానే. ఎందుకంటే అది సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ, చాలా సీనియర్ నేతలు దాంట్లో ఉంటారు. పార్టీ విధి విధానాలను, నిర్ణయాలను వాటన్నిటినీ ఆ కమిటీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. అలాంటి కీలకమైన కమిటీలోకి దుట్టా రామచంద్రరావు లాంటి నేతను తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అంటే, ఇక ఆల్మోస్ట్ వంశీకి చెక్ పెట్టినట్లే గన్నవరంలో అని చర్చ జరుగుతోంది. అందుకు కారణం ఏంటో కూడా ఇక్కడ మనం కొంత డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూసినట్లయితే వంశీ మనకు తెలుసు, టీడీపీ నుంచి ఆయన రాజకీయ అరంగేట్రం. టీడీపీ కార్యకర్త అనే కంటే పరిటాల రవి అనుచరుడుగానే ఎక్కువ ఫోకస్ అవుతూ వచ్చారు. అక్కడి నుంచి 2009లో టీడీపీ నుంచి విజయవాడ ఎంపీగా పోటీ చేస్తే లగడపాటి చేతులు ఓడిపోవడం జరిగింది. వేరాజ్ 2014 ఎన్నికలు వచ్చాయి, రాష్ట్ర విభజన సందర్భం. అలాంటి సిచ్యువేషన్లో ఆ రోజు కేశినేని నాని ప్రజారాజ్యంలో ఎదురైన కొన్ని బెటర్ ఎక్స్పీరియన్సెస్ ద్వారా టీడీపీలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు పాదయాత్రలో కీలకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలాంటి సందర్భంలో కేశినేని నాని ఆబ్లిగేషన్ అయ్యారు చంద్రబాబు నాయుడికి. అందుకే వంశీని బతిమలాడి గన్నవరానికి పంపించారు. అక్కడ గన్నవరం ఖాళీగా ఉండాలి కాబట్టి దాసరి బాలవర్ధనరావుని కన్విన్స్ చేసి ఆయన పక్కన పెట్టి వంశీకి టికెట్ ఇచ్చారు. Then Vamsi ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ రోజు వంశీ మీద గన్నవరం నుంచి పోటీ చేసింది ఎవరంటే దుట్టా రామచంద్రరావు. ఆయన స్థానికంగా మంచి పేరున్న డాక్టరు, మంచి యాక్సెసిబిలిటీ ఉంటుంది జనంలో కూడా. వైఎస్ రాజశేఖర రెడ్డికి స్వయాన క్లాస్మేట్, అంత క్లోజ్ బడ్డీస్ ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరు క్లోజ్ అసోసియేట్స్ కూడా. అలాంటి దుట్టా రామచంద్రరావు మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉండింది ఆ గన్నవరం కాన్స్టిట్యున్సీలో. అలాంటి దుట్టా రామచంద్రరావుని ఓడించి వంశీ ఆ రోజు ఎమ్మెల్యే, చావు దప్పి కన్నులు అట్టుపోయింది ఆ రోజు వంశీకి. Then 2019 ఎన్నికలు అంటే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక రకాల వివాదాల్లో ఎప్పుడు కూడా అటు జగన్మోహన్ రెడ్డిని ఆలింగనం చేసుకోవడం విజయవాడ నడిబొడ్డున, అంతేకాదు అక్కడి నుంచి చూసినట్లయితే అటు సిపి రామాంజనేయులతో గొడవలు కావచ్చు, దేవినేని ఉమా మీద మంత్రిగా ఉన్న విమర్శలు కావచ్చు, ఇలాంటి ఎప్పుడు కాంట్రవర్సీలో ఉండేవాళ్ళు వంశీ. ఆయనకి ఇష్టం అలా కాంట్రవర్సీలో ఉండడం. 19 ఎన్నికల్లో ఆయనకే మళ్ళా టికెట్ ఇస్తే ఆ రోజు యార్లగడ్డ వెంకట్రావుని తీసుకొచ్చారు జగన్, సేమ్ సామాజిక వర్గం అని చెప్పేసి. ఆయన్ని ఓడించి వంశీ మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన వెంటనే తన గురువైన తన క్లోజ్ అసోసియేట్ అయిన కొడాలి నానితో కలిసి వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకున్నారు. ఇక 5 ఏళ్ల పాటు నాని కంటే తాను 2 ఆకులు ఎక్కువే చదివా అన్నట్టు బిహేవ్ చేసేవాళ్ళు. అటు భువనేశ్వరి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దగ్గర నుంచి, లోకేష్ పుట్టుకను అవమానించిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు కన్నీళ్లకు కూడా ఆయన కారణమయ్యారు. ఇదంతా నడుస్తూ వచ్చింది. Then మొన్నటి ఎన్నికల్లో మనం చూసినట్లయితే 2024లో వైఎస్ఆర్సీపీ నుంచి వంశీ పోటీ చేశారు. వంశీ ఉంటే తనకి టికెట్ రాదని గ్రహించి యార్లగడ్డ టీడీపీని అభ్యర్థించి ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆయనకి టికెట్ ఇచ్చున్నారు. Then ఆయన గెలిచారు టీడీపీ వేవ్లో, కూటమి వేవ్లో. ఈరోజు వంశీ ఓడిపోయిన తర్వాత గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు ఆయన మీద ఫైల్ అయింది. ఆయన ఆల్మోస్ట్ 6 నెలలు జైల్లో ఉన్నారు. ఆయన ఆహార్యం, ఆయన రూపురేఖలు, ఆయన నడవడిక, నడత అన్నీ మారిపోయినాయి. ఇంట్లో కుటుంబ సభ్యులే వంశీని గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. అయితే ఆయన జైలుకి వెళ్ళిన దగ్గర నుంచే గన్నవరం కాన్స్టిట్యున్సీ చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతూ వచ్చింది. నెక్స్ట్ గన్నవరంలో అసలు వంశీ అడుగు పెడతారా లేదా అనేది. జైలు నుంచి బయటకు వచ్చాక 1-2 సార్లు మీడియా ముందు కనిపించడం తప్ప వంశీ ఎక్కడా కూడా గన్నవరంలో యాక్టివ్గా లేరు. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి ఒక హార్డ్ కోర్ సీట్ని వదులుకునేందుకు సిద్ధంగా లేరు. ఈరోజు యార్లగడ్డ వెంకట్రావు మీద కూడా కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడున్న ఇలాంటి వాతావరణంలో గన్నవరానికి ఒక సమన్వయకర్తను పెడదామని జగన్మోహన్ రెడ్డి లెక్కలు కడతా ఉన్నారు. చాలామంది పేర్లు, వంశీ భార్య పంకజశ్రీ పేరు కూడా ఆయన జైల్లో ఉన్నప్పుడు తెర మీదకి వచ్చింది. అదేవిధంగా చూస్తే దుట్టా పేరు వచ్చింది, దుట్టా కూతురైన సీతారామలక్ష్మి పేరు కూడా తెర మీదకి వచ్చింది. కానీ అవన్నీ కూడా కేవలం ప్రచారాలుగానే మిగిలిపోయాయి. కానీ ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక క్రూషియల్ పీరియడ్. ఇప్పుడు గుడివాడ, గన్నవరం లాంటి కాన్స్టిట్యున్సీస్కి నిజంగానే అభ్యర్థులు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదైనా ధర్నాలకు కాల్ఫర్ చేసినా దాన్ని టేకప్ చేసేవాళ్ళు, టేక్ ఓవర్ చేసేవాళ్ళు లేకుండా పోయారు. ఇక వంశీ లాంటి వాళ్ళు పూర్తిగా తాను మళ్ళా రాజకీయాలు చేయలేను అన్న పరిస్థితిలో ఉన్నారు. ఆయన వైపు నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ కూడా రావట్లేదు ఎంత వెయిట్ చేసినా. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు దుట్టా ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నది ఒక చర్చ. గతంలో వంశీని వ్యతిరేకించిన ఇదే ఫ్యామిలీ ఆ తర్వాత వంశీతోని కలిసిపోయారు కూడా. దుట్టా రామచంద్రరావు అల్లుడైన శివభరత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సోదరుడు వరుసే అవుతారు. ఆయన ఒకప్పుడు వంశీ మీద చాలా విమర్శలు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళని చేతులు కలిపే ప్రయత్నం చేశారు. అలాంటి శివభరత్ రెడ్డి ఆ తర్వాత రోజుల్లో అటు వంశీకి కూడా చాలా అసోసియేట్ అయ్యారు. వంశీ కోసం ప్రచారం కూడా చేశారు ఆయన మొన్నటి ఎన్నికల్లో. సో అలా ఈరోజు శివభరత్ రెడ్డి వైఫ్ అయిన దుట్టా సీతారామలక్ష్మి ఉన్నారు. ఆవిడ దుట్టా రామచంద్రరావు కూతురే. ఆవిడ రేడియాలజిస్ట్గా కూడా పనిచేస్తూ ఉన్నారు హైదరాబాద్లో. ఆవిడ గతంలో ఆవిడని జడ్పీ చైర్మన్ చేయాలని చూశారు, కానీ బట్ లోకల్ పాలిటిక్స్లో ఆమె ఫిట్ అవ్వలేకపోయినారు. ఆమెని సో ఆ పదవిని అందుకోలేకపోయినారు ఆ రోజుల్లో. అయితే ఇక్కడ దుట్టా రామచంద్రరావు లాంటి వాళ్ళు కూడా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కారణంగా. వంశీని వద్దంటే పార్టీలోకి తీసుకొచ్చారు, వంశీ కారణంగా వాళ్ళు సఫికేషన్ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత రోజుల్లో యార్లగడ్డ వెంకట్రావుని పార్టీలోంచి పంపించేశారు. ఈ కారణాలతో దుట్టా పూర్తిగా సైలెంట్గా ఉండిపోయారు. కానీ లోకల్గా ఆయన ఎఫిషియన్సీ ఏంటో జగన్మోహన్ రెడ్డి తెలుసు కాబట్టి ఆయన ఈరోజు సిఈసీలోకి తీసుకున్నారు. సో అందుకే ఈరోజు ఆ ఫ్యామిలీ మీద జగన్మోహన్ రెడ్డి సీరియస్గా ఫోకస్ పెట్టారని కూడా చర్చ నడుస్తోంది. దుట్టా కూతురైన సీతారామ లక్ష్మిని ఈరోజు గన్నవరం ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేయబోతున్నారని కూడా చెప్తున్నారు. అదే జరిగితే ఒక మహిళా సెంటిమెంట్ కూడా గన్నవరం కేంద్రంగా వర్కౌట్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి అంచనా. అక్కడ కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ చాలా ప్రీడామినెంట్గా ఉంటుంది. ఇది కూడా ఈ యాంగిల్ కూడా వర్కౌట్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి లెక్కలు కడతా ఉన్నారు. మొత్తానికైతే మనం చూస్తే దుట్టా సీతారామ లక్ష్మిని త్వరలోనే అక్కడ సమన్వయకర్తగా, గన్నవరం సమన్వయకర్తగా, వైసీపీ సమన్వయకర్తగా అనౌన్స్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారనేది మనకున్న సమాచారం. Let's see మరి అందుకే దుట్టాకు కూడా ఆయన అంత ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారనేది అక్కడ స్థానికంగా జరుగుతున్న చర్చ. గన్నవరం వైసీపీలో ఇదే జరిగితే, జగన్మోహన్ రెడ్డి యాక్షన్ ప్లాన్లోకి తీసుకొస్తే సీతారాం లక్ష్మిని, మరి వంశీ వైపు నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుంది, అదేవిధంగా గన్నవరంలో వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.